రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో లో జిఐ రైస్ గవర్నమెంట్ ద్వారా నూతనంగా ఆవిష్కరించబడిన doctor rice, sugar free rice, low G I rice, bio, ఈ యొక్క బయో ఉత్పాదన seed low G I seed low G I. ఇది మన రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో మొదటి సంవత్సరం ప్రత్యేకించి షుగర్ వారికి, అలాగే ప్రీ డయాబెటిక్లో ఉన్న వాళ్ళకి, డయాబెటిక్ వారి కోసం, అలాగే ఫ్యూచర్లో డయాబెటిక్ కాకుండా ఉండటం కోసం ప్రత్యేకంగా ఈ రైస్ని మన ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో, రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో న్యాచురల్ ఆర్గానిక్ పద్ధతిలో సేంద్రియ వ్యవసాయం చేయడం జరుగుతుంది. ఇది మన ఈరోజే సాంప్రదాయ పద్ధతిలో నాట్లు వేయటం జరిగింది. వచ్చే సంవత్సరం నుంచి ఈ రైస్ మన రైతు బుట్ట స్టోర్లో అందుబాటులోకి వస్తాయి. ప్రత్యేకంగా స్వయంగా వ్యవసాయ క్షేత్రంలో పనిచేస్తూ నర్సరీ పెంచడం దగ్గర నుంచి, నారుమడి దగ్గర నుంచి ప్రతిదీ కూడా వ్యవసాయ క్షేత్రంలో స్వయంగా వ్యవసాయం చేస్తూ స్వయంగా పండిస్తున్న మీ రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రం, రైతు బుట్ట.